శని ఈ మాట వినగానే ఉలిక్కి పడతారు చాలామంది. ఏదో కీడు జరుగుతుందని శంకిస్తారు. శని ప్రభావం నుంచి తప్పించుకోవాలని నానా రకాల మార్గాలు అన్వేషిస్తారు. కానీ చీకటి వెలుగుల సంయోగ గ్రహం శనైశ్చరుడు. భయంకరుడు కాదు, నిత్య శుభంకరుడు. ఆయన తీక్షణ దృష్టికి రావణుడంతటి వాడు కూలిపోయాడు. అదే చల్లని చూపు చూశాడో బికారి కూడా అందలం అందుకుంటాడు. కష్టపడే వాళ్ళంటే శనిదేవుడికి ఇష్టం. వారిని ఓ కంట కనిపెడుతూ ఉంటాడు. అష్టకష్టాలు పెడతాడన్న పేరున్న ఆయనే అష్టైశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. ఆధ్యాత్మికంగానూ అద్భుతమైన స్థాయికి తీసుకువెళ్తాడు. గోచార రీత్యా elinati shani, అష్టమ శని, అర్ధాష్టమ శని బాధితులు శనైశ్వరుడి అనుగ్రహం కోసం యథాశక్తి దాన ధర్మాలు చేయడం మంచిది. ముఖ్యంగా దివ్యాంగులకు సాయం చేస్తే శనైశ్వరుడు సంతృప్తి చెంది శుభాలు కలిగిస్తాడు. బీద సాదలకు అన్నం పెడితే ఆనందంతో చేయూతనిస్తాడు. కార్మికులను ఆదరిస్తే శనీశ్వరుడు సంతృప్తి చెందుతాడు. ఉన్న దాంట్లో ఎంతో కొంత దానం ఇవ్వడం వల్ల శని ప్రసన్నుడవుతాడు. ఆంజనేయుడికి ప్రదక్షిణలు, శివాలయంలో అభిషేకం చేయడం ద్వారా కూడా శనైశ్వరుడు అనుకూల ఫలితాలు ఇస్తాడు. లౌకిక బంధాల నుంచి విముక్తి పొంది పరమ పదాన్ని చేరుకోవటానికి మనం చేసే సాధనలు సత్ఫలితాలు ఇవ్వాలంటే భవబంధాల మీద మనకు విరక్తి కలగాలి. లౌకిక దృష్టి నుంచి మనసును మరల్చగలిగితేనే సాధనలో ముందడుగు వేయగలుగుతాం. ఇదంతా శని వల్లనే సాధ్యమవుతుంది. భౌతిక ఒత్తిడులకు తల వంచకుండా తల ఎత్తుకు తిరిగే సామర్థ్యాన్ని శని కలిగిస్తాడు. భౌతిక ఆసక్తుల మీద శని మరింత వ్యామోహాన్ని కలిగిస్తాడు. అన్ని సుఖాలు అనుభవించాలనే పట్టుదల పెంచుతాడు. శని ప్రభావం వల్ల కష్టాలు పడతామనే భావన అందరిలో ఉంటుంది. అది కొంతవరకు నిజమైనప్పటికీ అదే సమయంలో శని మనల్ని యోగపరంగా ముందుకు తీసుకువెళ్ళి ఒంటరితనానికి చేరువ చేస్తాడు. ఫలితంగా మనం కర్మయోగులుగా మారే అవకాశం కలుగుతుంది. జాతక చక్రంలో శని సరైన స్థానంలో ఉంటే భౌతిక బంధాల నుంచి సులభంగా మరలగలుగుతారు. దృఢ స్వభావం కలిగి ఉంటారు. పట్టుదలతో అనుకున్నది సాధించగలుగుతారు. బంధాలు బాధించవు. కాబట్టి లక్ష్యాలను చేరుకోగలుగుతారు. యోగ సాధనకు సంసారాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం లేదనే సత్యాన్ని శని అనుభవపూర్వకంగా తెలియజేస్తాడు.